ఓటమి తర్వాత బెంబేలెత్తిపోతున్న పాపం మాజీ సీఎం జగన్ ఇప్పటికే గవర్నర్ గారి దగ్గరికి రిక్వెస్ట్ చేస్తూ, గవర్నర్ గారు జోక్యం చేసుకోండి, టీడీపీ మూకలు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులు ధ్వంసం అవుతూ ఉన్నాయి, మా నేతలు కార్యకర్తలపై భౌతిక దాడులు పెరిగాయి, గ్రామాల నుంచి మా వాళ్ళని తరిమివేస్తూ ఉన్నారు, శాంతి భద్రతలు పూర్తిగా విఫలమయ్యాయి, జోక్యం చేసుకోమంటూ గవర్నర్కు జగన్ అభ్యర్థన. టీడీపీ దాడులు చేస్తుందని గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ అయితే చేశారు. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ మూకలు స్వైర విహారం చేస్తూ ఉన్నారని, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొందని జగన్ తన ట్వీట్లో పేర్కొన్నారు. సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని, వైసీపీ కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయిందని, అధికార పార్టీ ఒత్తిళ్లకు పోలీసుల వ్యవస్థ నిస్తేజంగా మారిందని, ఐదేళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని, గవర్నర్ వెంటనే జోక్యం చేసుకుని పచ్చమూకల అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటామని చెప్పేసి అయితే అన్నారు. సో ముఖ్యంగా రాష్ట్రంలో పైశాచికత్వం పెరిగిపోయి అందరినీ కూడా హింసిస్తున్నారని ఈయన ముఖ్యంగా గవర్నర్ గారిని అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నారన్నమాట, కొద్దిగా మా వాళ్ళని కాపాడండి అంటూ. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.